హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఇంకో మంచి క్విక్ ఈవినింగ్ Snack మీతో షేర్ చేసుకుంటున్నాను. సో రీసెంట్గా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్ వచ్చేసి, అక్క చిన్న పిల్లలకు కూడా షేర్ చేయండి అక్క, అది చిన్నపిల్లలు తినాలి, అట్ the same time పెద్ద పిల్లలు కూడా తినాలి, ఎక్స్పెషల్లీ ఆకుకూరలతో ఉండే కొన్ని ట్రై చేసి మాకు షేర్ చేయండి. మా పాపు వచ్చేసి ఇంత 10 months 11 months అని కామెంట్ చేస్తున్నారు. సో మన ఛానల్లో బోలెడు ఉన్నాయండి, అయినా కూడా ఈరోజు ఇంకో కొత్తగా ట్రై చేశాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఎస్పెషల్లీ ఇది వచ్చేసి 10 మంత్స్ బేబీస్ నుంచి కూడా ఇవ్వచ్చు, మంచి Weight gain అవుతారు. ఇక్కడ వచ్చేసి నీట్గా ఉన్న పాలకూరని ఒక 5-6 సార్లు వాష్ చేశాను. సో నాకు ఆకుకూరలతో పెద్ద తంట అండి, ఎన్నిసార్లు వాష్ చేసినా నా కంటికి ఇంకేదో ఒకటి చిన్నది కనిపిస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వాష్ చేస్తూ ఉంటాను. అలా ఇసుక లేనంత వరకు వాష్ చేసి బాయిల్ చేసుకోండి. సో అందులో ఏమన్నా వేస్టేజ్ ఏదైనా ఉన్నా కూడా పాలకూరలో ఎక్కువ కెమికల్స్ అవి చల్లుతారు ఆకుకూరలో, అందుకే బాయిల్ చేసేసుకున్న తర్వాతకి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. సో ఈవెన్ 10 మంత్స్కి నన్ను అడిగారు కాబట్టి ఇది 10 మంత్సే కాదండి, మా చిన్న బాబు వచ్చేసి 3 ఇయర్స్, మా పెద్ద బాబు వచ్చేసి 6 ఇయర్స్. వాళ్ళు కూడా ఆ ఏజ్ పిల్లలు కూడా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నేను మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను ఒక 2 ఎగ్స్. నేను ఒకటే చెప్తున్నాను, 10 మంత్స్ బేబీస్కి అయితే ఏం వేయకండి, ఓన్లీ ఎగ్ పాలక్ ప్యూరీ అంతే. ఈ మసాలా సాల్ట్ ఇవన్నీ ఏం వేయకండి, పసుపు. మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళే కాబట్టి నేను ఇవన్నీ వేస్తున్నాను కొద్ది కొద్దిగా. కారం బదులు పెప్పర్ వేస్తున్నాను. సో ఎక్కువ కారం ఉన్న ఈ పాలక్ రోల్ అంత టేస్టీగా ఉండదు, కారం కారంగా ఒకలాగా ఉంటుంది, అందుకే ఈ విధంగా చేసుకోండి. అదే 10 మంత్స్ బేబీస్కి అయితే ఎగ్ ఒక 2-3 ఎగ్స్ బీట్ చేసుకున్న ప్యూరీ, పాలక్ ప్యూరీ ఇందులో వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి, అంత ఇంకేం అవసరం లేదు. 12 మంత్స్కి అయితే కొంచెం పించ్ సాల్ట్ ఒకటి వేసేయండి, కొద్దిగా పెప్పర్ కూడా వేసేయండి. అలా బీట్ చేసుకున్న తర్వాతకి కొంచెం చిన్నగా ఉన్న కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకున్నాను. సో ఈ విధంగా ఆమ్లెట్ ఎలా వేసుకుంటారో ఆ విధంగా వేసేసుకోండి. సో మంచి మందంగా ఉంటే బాగుంటుంది, ఎంత బాగుంటుంది అంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎస్పెషల్లీ Weight gain recipes పిల్లలకి కూడా చెప్పండి అక్క, అది పెద్ద పిల్లలు కూడా తినేలాగా ఉండాలంటున్నారు కాబట్టి ఈవెన్ నాకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి చేశాను. సో ఈ విధంగా ఆమ్లెట్ లాగా వేసినాక రోల్ చేసుకోండి. మీకు అది రోల్ స్టిక్ ఆన్ అంటే అంటిపోవాలంటే మధ్యలో మీరు క్రీమ్ ఏదన్నా మంచి క్రీమ్ లేదంటే బటర్, చీజ్ లేదంటే ఇంకా మీగడ లాంటిది కూడా వేయండి. బట్ నేనేం వేయకుండా ఈ విధంగా మంచిగా కట్ చేసుకున్నాను. ఏదైనా కచప్తోనైనా, ఎస్పెషల్ ఇది వచ్చేసి ఫింగర్ ఫుడ్ లాగా బాగా యూజ్ అవుతుంది. చిన్న చిన్న ముక్కలు చేసి పిల్లలకు ఒక ప్లేట్లో ఇచ్చారా, 10 మంత్స్ నుంచే కదా మనము ఫింగర్ ఫుడ్ అలవాటు చేసేది, హ్యాపీగా తింటారు. ఎంత మంచి టేస్ట్ అంటే మైల్డ్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు మళ్ళీ మళ్ళీ చేయమంటారు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓకేనా.